ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, మా వాడు ఖాళీగా ఉన్నాడు. మెల్లగా మగ్గం దగ్గరికి వచ్చి సెల్ కానీ డబ్బులు కానీ అడుగుతాడు. వాడు ఎలా నైస్ చేస్తాడో ఒకసారి చూడండి. ఏం పండు పొద్దున్నే వచ్చినావు, ఏం కావాలా?
ఐదు
ఎందుకో
అంగికి
బుట్టా తిప్పుతావా? ఇస్తా. పోగా ఆ పక్కన ఇంకుంది, ఆ పక్కన ఇంక ఇట్లా తిప్పు, లెఫ్ట్ నుంచి రైట్కి తిప్పు, బాగా తిప్పు.
ఈ పక్క
ఏ పక్క చేత్తో పట్టుకో, అట్టా నీటి తిప్పు. ఆడ లూజ్గా ఉంది చూడు, పోగు టైట్ చేసుకో కొంచెము. నువ్వు ఈ బుట్ట తిప్పేస్తే నీకు ఫైవ్ రూపీస్ ఇస్తా, సరేనా?
మళ్ళీ పక్క కదా.
అవును, ఓకేనా? ఆ చేత్తో ఆ పక్క ఎడమ చేత్తో తీసుకో కొమ్ము. నీట్గా వచ్చిందా? ఓకే, బాగా తిప్పుతాండవులే. రోజు ఆదివారం ఆదివారం వచ్చి బుట్ట తిప్పుతావు నాన్న? తిప్పినావా? పూస ఆ పక్క ఉంది చూడు, తిప్పించు, తిప్పించింది. ఇది తిప్పు చూద్దాం, ఇది తిప్పు, ఇది ఇట్లా తిప్పు, అందదు. వాడు ఎలాగో అలాగా బుట్టా తిప్పేస్తే ఐదు రూపాయలు తీసుకుని వెళ్ళిపోయినాడు. తర్వాత పోయి అమ్మ చెప్పినాడు మా పాపకి. ఈ పాప కూడా నేను బుట్టా తిప్పుతాను నాకు ఐదు రూపాయలు అని వచ్చింది. తిప్పుతావు బుట్టా? వద్దులే, మీరు చీర ఏదో ఒకటి చేస్తారంతే. సరేలే, బాయ్ అని చెప్పు. బాయ్.